లేని దానికోసం ఆరాటపడే కంటే ఉన్న దాంతో సర్దుకుపోవడమే బెటర్ అంటున్నారు జాన్వీ కపూర్. కెరియర్ మొదటి నుండి ఇదే అలవాటు చేసుకున్నారు ఈ బ్యూటీ. బాలీవుడ్ కంటే సౌత్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తున్న జాన్వీ తాజాగా మరో అడుగు ముందుకేశారు. దక్షిణాదిన దంచి కొట్టడం కోసం రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటున్నారు.
కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే హీరోయిన్ అయిపోయింది జాన్వీ కపూర్. అసలే తెలుగులో హీరోయిన్ల కొరత దారుణంగా ఉన్న సమయంలో ఎంట్రీ ఇస్తున్నారీమె. ఇదే ఈమెకు వరమైంది. దేవరతో భారీ ఎంట్రీ ఇస్తున్న ఈ బ్యూటీ తర్వాత రామ్ చరణ్తోనూ నటించే అవకాశం దక్కించుకున్నారు. ఆర్సీ సిక్స్టీన్లో జాన్వీనే హీరోయిన్. దేవర, ఆర్సీ సిక్స్టీన్ విడుదలయ్యాక మిగిలిన హీరోల నుంచి జాన్వీకి ఆఫర్స్ క్యూ కట్టడం ఖాయం. అలాగే సూర్యతోనూ బాలీవుడ్ డైరెక్టర్ ఓం ప్రకాష్ ప్లాన్ చేస్తున్న కర్ణాలో నటిస్తున్నారు జాన్వీ. బాలీవుడ్ హ్యాండ్ ఇచ్చినా సౌత్ మాత్రం జాన్వీని ఆదుకుంటుంది. కష్టకాలంలో అవకాశాలిచ్చి ప్రోత్సహిస్తున్న సౌత్ ఇండస్ట్రీపై ప్రేమ చూపిస్తున్నారు ఈ భామ. జాన్వీ కపూర్ అంటేనే గ్లామర్ క్వీన్. కానీ దేవరాలో మాత్రం పర్ఫార్మెన్స్కు స్కోప్ ఉన్న పాత్రలో నటిస్తున్నారు. ఇది హిట్ అయితే జాన్వీకి తిరుగుండదు. అందుకే దేవరాపై స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు జాన్వీ. ఆ తర్వాత చరణ్, సూర్య ఎలాగో ఉన్నారు కాబట్టి పెద్దగా టెన్షన్ పడాల్సిన పనిలేదు. ఎటొచ్చి సౌత్లో తన కెరీర్కు గట్టి పునాది వేసుకుంటున్నారు జాన్వీ కపూర్.